ిందూ పరిషత్ పత్రికా సమావేశాన్ని విచ్చేసిన మీడియా మిత్రులందరికీ నమస్కారాలు ఈరోజు ఈ పత్రికా కార్యక్రమాన్ని విచ్చేసిన పెద్దలు శ్రీ శైవక్షేత్ర పీఠానికి మంది శ్రీ శివస్వామి వారు అలాగే అటు పక్కన ఉన్న స్వామీజీ బాజీ స్వామీజీ వారు వారు అయ్యప్ప గురుస్వామిగా ఉన్నారు అనేక ధార్మిక కార్యక్రమాలు పాల్పంచుకుంటూ పంచుకుంటున్నారు అలాగే విశ్వ హిందు పరిషత్ క్షేత్ర కార్యదర్శి ఈ కార్యక్రమం గురించి నేను పొట్టి శ్రీహరి విశ్వ హిందూ పరిషత్ విజయవాడ మహానగర కార్యదర్శిగా ఉన్నాను మీరు ఈ కార్యక్రమం గురించి శైలక్షేత్ర పీఠాధిపతి శివస్వామి గారు ఓం శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామిని నమ ప్రపంచవ్యాప్తముగా అందున భారతదేశంలో తెలుగు రాష్ట్రాల్లో అద్భుతమైన కాలజ్ఞానాన్ని రచించిన శ్రీ కోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మఠ అభిప్రాయ సేకరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ప్రప్రదంగా మనం ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే ప్రపంచంలో భారతదేశంలో ఏ వింత జరిగినా కూడా బ్రహ్మంగారు చెప్పారులే అంటూ గ్రామ స్థాయి నుంచి అభివృద్ధి చెందిన పట్టణ స్థాయి వరకు కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం బ్రహ్మంగారు యొక్క తత్వాలు పల్లె పిల్లల గ్రామ గ్రామాన పట్టణాల్లో కూడా అనేక మంది వెల్లవేస్తూ ఉంటారు అటువంటి విశ్వవిఖ్యాత ఖ్యాతి వస్తున్నటువంటి బ్రహ్మంగారి మఠం ఆ వైభవాన్ని ఆ వైశిష్టాన్ని విశిష్టతని సమాజానికి అందించవలసిన గురుతర బాధ్యత ఆ కుటుంబకులది అంటే ఆ మఠాధిపతులది మరియు బ్రహ్మంగారి యొక్క ఆ సాంప్రదాయంతో కూడిన మఠాలను ఏర్పాటు చేసిన పెద్దలది కానీ కార్యక్రమాల జరిగిన అనేక విషయాల్లో ఇది ఎక్కడా కూడా అంత ఆశాజనకంగా లేకుండా ఉంది ఈ విషయాన్ని గ్రహించిన పూజ ధర్మాచారులు హిందూ సంస్థలు అందరం కూడా కలిసి బ్రహ్మంగార మఠానికి వెళ్ళి అక్కడ ఉన్న ఆ కుటుంబకులు ఏదైతే ఉన్నారో పెద్ద కుమారుడు వెంకటాచ్రి స్వామి వారు రెండో భార్య అయినటువంటి మారుతి మహాలక్ష్మి యొక్క కుమారుడు గోవిందస్వామి వారు మరియు రెండో సోదరుడు అయినటువంటి వీరభద్ర స్వామారు వీరితో పెద్దలందరూ కూడా కలిసి ముందు రోజునే వెళ్ళి వారితో మాట్లాడటము వారికి అభిప్రాయాన్ని స్వీకరించడానికి ప్రయత్నం చేయడం జరిగింది ఆ తర్వాత ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖున మేమందరం ధర్మాచారాలరం కూడా కలిసి ఒక ముప్పై మంది హిందూ సంస్థ ప్రతినిధులు కలిసి అక్కడికి వెళ్ళి అందరూ కూడా ఒక మంచి నిర్ణయాన్ని తీసుకుని బ్రహ్మంగారి యొక్క మఠాన్ని సందర్శించి ఆయన దర్శన భాగ్యాన్ని పొంది ఆ తర్వాత మా యొక్క వినతి పత్రాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసి చేసిన ఆ ప్రదేశానికి వెళ్ళి వారికి అంచేయడం జరిగింది కానీ అక్కడ వాతావరణం బహు విచిత్రంగా ఉంది ఎందుచేతనంటే అభిప్రాయ సేకరణ అనేప్పుడు మొట్టమొదటిగా వారు పత్రిక ప్రకటించారు ఆ ప్రకటనలో పొందుపరిచిన విషయాన్ని పూర్తిగా అమలుపరచాల్సిన అవసరం ఉంది కానీ ఆ మఠ గురు ఉపదేశం అంటే మంత్ర ఉపదేశం తీసుకున్న మఠ సాంప్రదాయంతో ఉన్న భక్తుల ఒక లిస్టు ఉంది మరి ఆ లిస్టు సుమారు తొమ్మిది వందల మంది ఉన్నట్టుగా మనకు తెలియవస్తుంది వారందరికీ కూడా ముందు వారితో సంప్రదించి వారి యొక్క టోకెన్ ఇష్యూ చేసి మీరు రండి మీ అభిప్రాయం తీసుకుని చెప్పాల్సింది పోయి అవన్నీ జరగలే అక్కడ కాబట్టి అటువంటి శిష్యులు తొమ్మిది వందల మందిలో ఇరవై మంది వచ్చి ఉంటారండి అలాగే అదే మఠ సాంప్రదాయంతో ఉన్న మఠాలు పదుల సంఖ్యలో ఉన్నాయి కానీ ఒక్క మఠాధిపతి మాత్రమే వచ్చారండి లారీలో జనాన్ని తోడుకొని వచ్చి ఒక ఎలక్షన్ జరుపుతున్న తీరులో రకరకాల వ్యక్తులు వచ్చి వారి అభిప్రాయాన్ని ఒక పత్రం రూపంలో ఇవ్వడం జరిగింది మరి ఉన్నది శిష్యులు తొమ్మిది వందల మంది స్థానిక కందిమల్లాయపల్లి పురజనులు రెండు వందల కుటుంబాలు కానీ రెండు వేల మంది అక్కడ వచ్చేశారు మరి రహస్యంగా ఉంచవలసిన ఆ యొక్క వారి యొక్క అభిప్రాయాన్ని ఆ కార్యక్రమం పూర్తయిన రెండు గంటల్లోనే బహిర్గతం అయిపోయింది వీరికి ఎంతమంది మద్దతున్నారు ఉన్నారు వీరికి ఎంతమంది మద్దతు కూడా బయటకు వచ్చేసింది అంటే ఇది సంపూర్ణంగా నిబద్ధతతో నిష్పక్షపాతంగా ఈ వ్యవహార శాఖలు ఎక్కడ నడవలేదండి కాబట్టి ప్రభుత్వ పెద్దలు ఇది గమనించవలసిన అవసరం ఉంది ఎందుకంటే ధార్మిక పరిస్థితి సంపూర్ణంగా ఏర్పాటు జరగల దేవాదాయ ధర్మాశాఖ ద్వారా అడావుడిగా ప్రభుత్వం అయిపోర్టు వారు విషయం తెలియకపోతారు కాబట్టి గౌరవార్ వచ్చి ఏర్పాటు చేశారు మరి ధార్మిక పరిస్థితులంటే ఇరవై ఒక్క మంది కమిటీ ఉండాలి కానీ ఒక నలుగురు నిర్ణయమే నాలుగు వందల సంవత్సరాల మత వైభవాన్ని నిర్ణయించే సామర్థ్యం ఎలా కలిగి ఉంటుంది ఇది ఆశాస్పదంగా ఉంది కాబట్టి ప్రభుత్వం నుంచి వచ్చిన ఆ దేవాదాయ ధర్మాజ శాఖ అధికారులు ఎవరున్నారో వారి యొక్క సక్రమైన అభిప్రాయం ప్రజలకి స్వీకరించలేదని మేము విశ్చరిస్తున్నాం ఓ పక్కన మాన్యశ్రీ నారా లోకేష్ గారు అక్కడ అక్కడ వారస సంపదగా ఉన్న బ్రహ్మంగారు యొక్క గృహం పడిపోతే వెనువెండు స్పందించి నిర్మాణానికి మేము కోలుకుంటామని చెప్పేసి ప్రభుత్వం చక్కగా ముందుకొస్తుంటే మరి అధికారంలో వారు ఎవరైతే తీరు ఒక రాజకీయ వర్గాన్ని కొవ్వు కాస్తున్నట్లుగా ముగ్గురు ఆశావహలుంటే ఉంటే కుమ్ము కాస్తున్నట్టుగా కాస్తున్నట్లుగా మాకు అక్కడ అవగాహన అయింది మేను వెంటనే మా ధర్మాచార్యూ కలిసి మరొక సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని ఎవరైతే ఆశావహులు ముగ్గురున్నారో వారిని కలుస్తామని మండలోకి వెళ్ళగా రెండో భార్య వారి కుమారులు వచ్చారు నలుగురు సోదరులు రెండో సోదరులు ఏదైతే ఆశిస్తున్నారో మఠం కానీ అంకి కావాలని ఆయన వచ్చారు కానీ మొదటి కుమార్ వెంకటాచ స్వామి వారు వారు రాలేకపోయారు మేము చెప్పిన విషయం ఏంటంటే సమన్యాయంగా మఠం యొక్క సమస్య ధర్మాచారం హిందూ సమాజం చూసుకుంటుంది దీనిలో ప్రభుత్వ పెత్తనం ఏమిటి ధార్మిక పరిస్థితుల యొక్క నిర్ణయానికి మేమిద్దు కట్టుబడి ఉండాలి అది మా మఠాలతో మీ జోక్యం ఏమిటి అనే ప్రశ్న మాకు ఖచ్చితంగా ఉందండి మేము ప్రశ్నిస్తున్నాం కానీ ఎప్పుడైతే ఆ మఠంలో ఉన్న వ్యక్తులతో విభాగం వచ్చిందో ప్రభుత్వం మేము తల చేసుకుంటామని వారు స్టేట్మెంట్ ఇస్తున్నారు సరే మంచిదే తల చేసుకుంటున్నారు సరే సమన్యాయం జరగాలి దాన్ని మేము కేటాయించింది మనకి శాస్త్ర ఆధారంగా చెప్పబడిన ఉన్నట్లుగా పెద్ద కుమారుడు మఠాలి నిర్ణయిస్తూ రెండో కుమారు రెండో భార్యతో కుమారుడిని గోవింద స్వామి వారిని అదే క్షణంలో ఉత్తరాధికారిగా ఉత్తర పటాధిపతిగా అతని పట్టాభిషేకం చేస్తూ ఏదైతే ఇంకో ఆసాం ఉన్నటువంటి రెండవ కుమారుడు వీరభద్రస్వామి ఆయన చక్క తత్వాలు పాడగలరు ధర్మ ప్రచారం చేయగలరు తాము ఆయన మేనేజర్గా ప్రచార పాత వారు తీసుకుంటే సమన్యాయంగా ఉంటుందని భావన మేము చేశాం కానీ అక్కడికి వెళ్ళి వాతావరణం చూస్తే వీళ్ళందరూ కూడా ఈ ముగ్గురు కూడా ఆర్థిక పరమైన విషయము వ్యాపార ధోరణి డబ్బు సంపాదన విషయంలో మనసు బలంగా ముడిపడి కానీ ఆ మంట వైశిష్టాన్ని విశిష్టాన్ని వైభవాన్ని ప్రజలకి మరింతగా దగ్గర చేద్దామని ఆయన యొక్క తత్వ అందరికీ అందజేద్దామని వచ్చే భక్తులకి కనీస సౌకర్యాలు ఇద్దామని ఏ కోసం మాకు అనిపించరా సరే మా మనసును మేమే సర్ది పెట్టుకుని సమన్వయపరుచుకుంటూ వీళ్ళందరూ సమన్వయం చేద్దామని చెప్పి కూర్చోబెడితే వారు రెండో భార్య కుమారుడు ఆమె వచ్చారు వెంకటాద్ర స్వామి వారు రాలేదు వారు రెండో సోదరుడు స్వామి వచ్చారు వారు చెప్పగానే మాకు ఒక నాలుగు రోజుల సమయం అండి మేము చెప్తాను వారన్నారు కానీ సుమారుగా ముప్పై మంది మటపేట ఆశీర్వాదాలు వెళ్తే కనీసం వారిని గౌరవించుకోవాల్సిన విషయంలో కానివ్వండి వారు పిలుపు పిచ్చారు కాబట్టి వెళ్ళి కలుద్దాం విషయంలో కానీ వెంకటాద్రి స్వామి వారు ఎక్కడా కూడా లేదు మేము ఫోన్ చేయడం జరిగింది మేము ఉన్నవానికి మేము వస్తాను అక్కడికి మాత్రం రానన్నారు కొన్ని మేము చోటకు చేరుకుని రమ్మని చెప్తే నేను కడపేపోతున్నాను నా కులదన్నారు ఈ విధంగా మఠాధిపతుల్ని పీఠాధిపతి ఆశ్రని గౌరవించడం కూడా చేత కానీ ఆ వ్యక్తికి మేము మరి చెప్పాం కానీ వారు కనీసం ఆ గౌరవాన్ని కూడా ప్రకటించలేకపోతున్నారు అలాగే ఒక చిన్న వర్షం రాగానే కొన్ని పెద్ద వర్షం వర్షం రాగానే పురాతనమైన వారసత్వమైన గృహం కూలిపోయింది అంటే ఆ గుణాన్ని బాగు చేసుకుందాము అవసరమైతే దాని గురించి రక్షించుకోవాలని కనీసమైన ధ్యానం కూడా ఆ ముగ్గురికి లేకుండా పోయిందని మేము భావిస్తున్నాం ఈ రోజున నాలుగు సంవత్సరాల క్రితం ప్రకటించాము అదే విషయాన్ని ఇప్పుడు స్పష్టంగా హిందూ సమాజము విశ్వ హిందూ పరిస్థితి మార్గదర్శకు మేము ప్రకటించాము నాలుగు సంవత్సరాల్లో ఎవరైనా ఇంటికి పిలిచినా ప్రతిష్ట పిలిచిన పూజ పిలిచిన ఐదు గ్రాముల నుంచి పది గ్రాములు బంగారం ఇస్తే కానీ ఆ ముగ్గురు కదులుతున్నారండి తర్వాత కాళ్ళు కదలట్ల అంటే ఈ విధంగా మీరు ఈ నాలుగు సంవత్సరాల్లో చాలా బలంగా మారారు ఆరకప్పుడు కోర్టుకి డబ్బులు లేకపోతే నేను ఒక ఐదు వేల ఇప్పుడు ఐదు వేలు కోట్లు వేసుకోండి డబ్బులు ఇచ్చి వచ్చే పరిస్థితులు అప్పుడు ఈ నాలుగేళ్లలో వాళ్ళ పరిస్థితి అలా ఉంది అంటే పిలిస్తే వచ్చే పరిస్థితి కూడా కనపడతలేదు అంటే దీన్ని బట్టి ధర్మ చుట్టూ వ్యవస్థ తిరుగుతుంది కాబట్టి ధర్మ చుట్టూ లేకుండా ఉంది ఇదే సమయంలో రాజకీయ నాయకుల ప్రవేశం జరిగింది తద్వారా అక్కడి ఒక అభిప్రాయ సేకరణగా లేకుండా ఓటింగ్ సరళగా అది మార్చేశారు ఈ విషయాన్ని పూజ మఠపీడ ఆశ్రమ పూజ ధర్మాచారులు హిందూ సంస్థలు మా విషయంతో పూర్తిగా దీన్ని ఖండిస్తుంది కొంత సమయాన్ని వారికి ఇద్దాం అనుకుంటున్నాం ఆ ముగ్గురు కూడా పునరాలోచన చేసుకుని ఒక మంచి నిర్ణయానికి వచ్చి ప్రభుత్వం మీ జ్యోతి మాకు అక్కర్లేదు మా నిర్ణయాన్ని మేము తీసుకుంటున్నాము మా మఠ అభివృద్ధి కోసం మేము ఉంటున్నాము అని ఒక మంచి నిర్ణయాన్ని వ్యక్తం చేస్తాడని చెప్పేసి మేము పత్రికాముఖం ద్వారా యావత్ సమాజానికి ఈ విషయాన్ని తెలియపరచవలసిన అవసరం ఉందని చెప్పేసి ఈ రోజున ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది అందరికీ అనేక ధన్యవాదాలు శుభం చెప్పండి

జయ శ్రీరాండి ముందు జరగండి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠాధిపతి నిర్ణయం విషయంలో జరిగిన అనేక అంశాలు పూజ్య శివస్వామీజీ వారు మన ముందుంచారు ప్రధానంగా విశ్వ హిందూ ఉత్ తరపుని ఒక విషయాన్ని మేము ప్రశ్నిస్తున్నాం ఇరవై ఎనిమిదవ తారీఖున అభిప్రాయ సేకరణ జరిగిన తీరు మాత్రం సమంజసంగా లేదు అది పారదర్శకంగా కూడా లేదు ఎందువల్లంటే ఓటు ఇవ్వాల్సిన వాళ్ళు ఎవరు గుర్తించకుండా ఓటునే పదవిందుకు ఉపయోగిస్తున్న అభిప్రాయ అది కానీ దాన్ని ఒక ఎన్నికల స్టట్ గా మార్చేశారు ఆ నినాదాలు రాజకీయ క్షేత్రంలో ఎన్నిక స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్తున్నటువంటి ఓటర్లో అది మార్చారు అక్కడ పరిస్థితిని కాబట్టి అసలు ఎవరు అభిప్రాయ సేకరణ చేయాలి అన్న ఇత పెద్దమైనటువంటి సూచీ లేదు ఆదర్శ గారి ఆ రిజిస్టర్ లేదు వారి దగ్గర ఆ ఎవరైతే అర్హత కలిగారని నోటిఫికేషన్ ఇచ్చారో అనుబంధ పీఠాలకు సంబంధించిన పీఠాధిపతులు కానీ ఆశావహులైన ముగ్గురు కానీ లేదా మంత్రోపదేశం పొందిన సాంప్రదాయ మఠ శిష్యులు గానీ అభిప్రాయ శాఖ అందించాలని చెప్పారు ఇందులో ప్రధానమైన అంశం ఎక్కడ అంటే మంత్రోపదేశం పొందిన శిష్యులు ఎవరు అనేది గుర్తించి తదనుగుణంగా అనుగుణంగా వారి నుంచి అభిప్రాయం తీసుకోవాలి ఆదేశం జరిగారు ఎవరు వస్తే వాళ్ళే శిష్యులు ఎవరు అభిప్రాయం ఇస్తే అదే ఓట్లు అన్న తీరులో ఒక దందాగా ఈ కార్యక్రమం జరిగింది అనేది మాకు అనిపించింది ఖచ్చితంగా మొన్న ఇరవై ఎనిమిదిన జరిగిన అభిప్రాయ సేకరణ ఒక రాజకీయ తంతుగా ముగిసింది కాబట్టి దీన్ని విశ్వహిందు పరిషత్ పూర్తిగా వ్యతిరేకిస్తారు ఎందుకంటే అభిప్రాయం చెప్పవలసిన వాళ్ళ లిస్టు లేకుండా అభిప్రాయం చెప్పవలసిన వాళ్ళకి ఒక టోకెన్ సిస్టమ్ ఏదో పెట్టకుండా అభిప్రాయం చెప్పిన వాళ్ళకి ఒక రసీదు అనేది లేకుండా వారు ఏం చెప్పారో వీళ్ళు ఏం తీసుకున్నారో ప్రభుత్వానికి ఏమి వస్తుందో ఇది కూడా ఒక యజమిధమైనటువంటి క్లారిటీ లేకుండా ఆ రోజు జరిగిన అభిప్రాయ సేకరణ జరిగింది ఇందులో మరొక విషయాన్ని మేము కోడంలో కూడా మేము ప్రస్తావన చేస్తున్నాం నాలుగు వందల సంవత్సరాల మఠానికి కేవలం నలుగురు మాత్రమే ఉన్న ధార్మిక పరిషత్తు నిర్ణయం ఎలా తీసుకుంటుంది అసలు ఆంధ్రప్రదేశ్ లో పూర్తి స్థాయిలో ధార్మిక పరిషత్తు అనేక సంవత్సరాల నుంచి సుమారు దశాబ్ద కాలం పైనించలేదు కాబట్టి దీర్ఘకాలిక లీజుకు భూములు ఇచ్చేయాలన్నా వీడే నిర్ణయం తీసేసుకుంటారు లేకపోతే ఆలయ భూముల్ని ఏదైనా ఒక నిర్ణయానికి ఎవరికైనా ఒక వ్యక్తి అప్పగించాలన్నా వీళ్ళే నిర్ణయం తీసుకుంటారు ఇవాళ మఠాధిపతి అయినా వీళ్ళే నిర్ణయం తీసుకుంటారు అసలు హిందూ సమాజానికి బాధ్యత లేకుండా మొత్తం యావత్ హిందూ సమాజం యొక్క మఠాలు పీఠాలు దేవాలయాల్ని నలుగురు వ్యక్తులు ఉన్న ధార్మిక పరిషత్ చేతిలో ప్రభుత్వం పెట్టడం కూడా కరెక్ట్ కాదు ఈ విషయంలో ప్రభుత్వం కూడా ఆలోచించాలి మొన్న జరిగిన అభిప్రాయ సేకరణ తూతూ మంత్రంగా జరిగింది ఇది ఏదో కోర్టు చెప్పింది కాబట్టి మేము చేయాలి కాబట్టి చేయడంతో పాటుగా ఇందాక స్వామిజీ ప్రస్తావన చేశారు ఆ కార్యక్రమం జరిగిన రెండు గంటల్లోనే సోషల్ మీడియాలో ఎవరికైనా ఓట్లు వచ్చేయో చెబుతా ఇది నలభై ఎనిమిది గంటలకి కనీసం ఆందోళన దీన్ని ఖండించరా ఇది మేము తీసిన అభిప్రాయ ఈ సోషల్ మీడియాలో వస్తున్నానికి మాకు సంబంధం లేదు అనేది ప్రకటన చేయాలి వారు అవరు ప్రకటన చేయలేదు అంటే ఇది లీక్ చేయడంలో భాగం ఉందా అని సమాజము భక్తులు ఆందోళన చెందే అవకాశం ఉంది అనుమానించే అవకాశం ఉంది కాబట్టి విశ్వహిందూ పరిషత్ స్పష్టంగా చెబుతారు ఏంటంటే కుటుంబాన్ని మరోసారి ఆలోచించుకోమని చదువుతున్నాం ఇది కుటుంబంలో సమన్యాయంగా పంచుకుందాము ఈ సమస్యని పరిష్కారం చేసుకుందాము అలా కాకపోతే వారి వెనకాల కొంతమంది చేరి వాళ్ళని రెచ్చగొట్టి ఈ సమస్యని జటిలం చేస్తున్నారు కాబట్టి ఆశ వాళ్ళ ముగ్గురు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ముగ్గురిని ఈ అభిప్రాయ సేకరణ తర్వాత కూడా కలిసి కూర్చోబెట్టాం కానీ పెద్ద అయినటువంటి వెంకటాజ స్వామి గారు ఏ పరిస్థితుల్లోనూ కూడా రావడానికి ఇష్టపడాల ఎందుకంటే నాకు అనుకూలంగా ఓట్లు వచ్చేసి నేను అయిపోయాను మూడ్ లో ఉన్నారా కానీ ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతున్నాం ఏ పరిస్థితిలోనూ నలుగురు వ్యక్తులను ధార్మిక పరిషత్తు మఠాధిపతి నిర్ణయం తీసుకోవడానికి నిన్న జరిగిన అభిప్రాయ శాఖ విశ్వ హిందూ పరిషత్తు హిందూ సమాజం అంగీకరించడం లేదు అదే సందర్భంలో పూజ స్వామీజీ కూడా చెప్పారు మేము దాన్ని గుర్తించడం లేదు అని కాబట్టి ఇది మళ్ళీ జరగాలి లేకపోతే మిగిలిన ఇద్దరు కూడా మేము పూర్తికెళ్తున్నాం అని చెప్పారు కాబట్టి ఇది కేవలం ఒక తంతుగా నిర్వహించారు తప్ప అసలు ఎవరో సూచి లేకుండా రిజిస్టర్ లేకుండా ఎవరు అభిప్రాయం ఇవ్వాలన్నది వాళ్ళకి ఒక సమాచారం లేకుండా ఎవరు వస్తే వాళ్ళే శిష్యులు ఎవరిస్తే వాళ్ళదే అభిప్రాయం అనే తీరులో జరిగిన ఈ కార్యక్రమాన్ని నిర్ద్వందంగా తిరస్కరిస్తోంది పూర్తి స్థాయి ధార్మిక పరిషత్తుని ప్రభుత్వం ఇరవై ఒక్క మందితో ఏర్పాటు చేసిన తర్వాత మాత్రమే దీని నిర్ణయంలో ముందుకు వెళ్ళాలి అది కూడా ధర్మాచారుల్ని ధార్మిక సమస్యని కూర్చోబెట్టి మాత్రమే నిర్ణయం తీసుకోవాలి అనేది డిమాండ్ చేస్తూ అలా కాని పక్షంలో ఏకపక్షంగా ప్రభుత్వం నిర్ణయం చేస్తే ఈ నలుగురు సభ్యులను ధార్మిక పరిషత్తే శాశ్వత ధార్మిక పరిషత్ని చేసేసి హిందువుల ఎత్తి వృద్ధాలను చూస్తే దీనికి ప్రజాపాలడంతో పాటు న్యాయపాలడం కూడా విశ్విందు పరిషత్ చేస్తుంది పూర్తి ధార్మిక పరిషత్ వచ్చే వరకు దేవాలయాల సంబంధించిన ఏ నిర్ణయాలు నలుగురు వ్యక్తుల చేతిలో హిందూ సమాజం పెట్టడానికి సిద్ధంగా లేదని విశ్వహిందరిషత్ తెలియజేస్తుంది సార్ పేరు చెప్పింది సార్ నా పేరు తరికల సత్యరవ్ కుమారు విశ్వ హిందూ పరిషత్ భాగ్యనగర్ క్షేత్ర కార్యదర్శి అంటే ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాల కార్యదర్శి